చాలామంది వాళ్ల స్వార్థంతో, వాళ్ల అహంకారంతో వృద్ధులకి సేవ చేయకుండా ఏదో ఒక కారణాన్ని వెతుక్కుంటూ ఉంటారు. వాళ్ళు అనుకుంటుంటారు, ఇప్పుడు ముసలి వృక్షాలకి వాళ్ల జీవితంలో ఏం అవసరం లేదని. అప్పుడు వాళ్ళకి ఏం భయాలు కూడా ఉండవు కదా. ఇంకా ఎందుకు గౌరవించాలి వాళ్ళని? వాళ్ల కోసం ఎవరైనా ఎందుకు త్యాగాలు చేయాలి? వాళ్ళు లేకుండా ఈరోజు అన్ని పనులు జరిగిపోతున్నాయి కదా. కానీ గౌరవం అనేది ఒక బాధ్యత కాదు, సేవ ఏమీ రుణం కాదు. అది కేవలం ఒక కృతజ్ఞతా భావమంతే. నీ తల్లిదండ్రుల పట్ల కృతజ్ఞత. వారు నీకు జన్మనిచ్చారు, పెంచి పోషించారు, జీవితాన్ని ఇచ్చారు. అందుకే నువ్వు సుఖ సంతోషాలతో ఉన్నావు. ఏ మనుషులైతే తమ తల్లిదండ్రుల పట్ల కృతజ్ఞతగా ఉండరో వాళ్ళు వేరే వాళ్ల పట్ల కృతజ్ఞతగా ఎలా ఉండగలరు? రాముడు నీకు మేలు చేయాలి.